నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇండియన్ అరేనాతో కువైట్ నేషనల్ బ్యాంకు జట్టు కట్టింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం భారతదేశం యొక్క ఇంటలెక్ట్ డిజైన్ అరేనా లిమిటెడ్ తో intellectual global transaction banking iGTB system కోసం నేషనల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ తన యొక్క ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఇప్పటికే ఉన్న ఛానళ్లను ఆధునీకరించడం, అలాగే లావాదేవీలలో కొత్త డిజిటల్ సామర్థ్యాలను పెంపొందించడం దీని లక్ష్యంగా పేర్కొన్నారు. ఈ భాగస్వామ్యం లావాదేవీల వాల్యూమ్ పరంగా బ్యాంకింగ్ కి ఒక ముఖ్యమైన ముందడుగుగా భావిస్తూ ఉన్నారు. కువైట్ మరియు మిడిల్ ఈస్ట్ లో నేషనల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ విస్తరణను ఇది వేగవంతం చేస్తూ ఉందని చెప్పి ఇంటలెక్ట్ అండ్ డిజైన్ ఎరీనా ఒక ప్రకటనలో తెలిపింది. కువైట్లోని డిజిటల్ లావాదేవీల బ్యాంకింగ్ రంగంలో ఐజీటీబీ మెరుగైన స్థానాన్ని కొత్త ఒప్పందం హైలైట్ చేస్తూ ఉందని చెప్పి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మనీష్ మకాన్ గారు తెలిపారు. ఇదిలా ఉండగా బాంబే స్టాక్స్ ఎక్స్చేంజ్ లో గత ముగింపులో 996.95 పైసలతో పోలిస్తే ఈ రోజు ఇంటలెక్ట్ డిజైన్ అరేనా షేరు ధర 5.32% పెరిగి తాజా గరిష్ట స్థాయి 1050 రూపాయలకు చేరుకుందని చెప్పి కంపెనీ మార్కెట్ క్యాప్ 14,008 కోట్లకు చేరుకోవడం జరిగింది. అలాగే కువైట్ కు సంబంధించిన కంపెనీలన్నీ భారతదేశంలో పెట్టుబడులు పెడుతూ ఉన్నాయి. దీనివల్ల వాణిజ్య సంబంధాలు మెరుగుపడుతూ ఉన్నాయని చెప్పి కువైట్ మరియు ఇండియా అధికారులు తెలిపారు. కువైట్ మరియు ఇండియా యొక్క బంధం ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.